రైట్. ఇక ఇక కేసిఆర్ అన్నటువంటి మూడు అక్షరాలకు ఇది మూడు అక్షరాల కేసిఆర్ అన్నటువంటి మూడు అక్షరాల యొక్క గొప్పతనం ఇక్కడ కనబడుతుంది చూడండి. భూమ్ పట్ స్వాహ, ఇది ఆయన గొప్పతనం. ప్రజలకు చెందాల్సినటువంటి పేద ప్రజల యొక్క భూము రాష్ట్రం మొత్తం ఓం పట్ అని మింగిండు, అదే ఆయన గొప్పతనం. భూములు లప్ప లప్ప మింగుతాడు కాబట్టి ఆయన కేసిఆర్ అనే మూడు అక్షరాలు గొప్ప అంట. ఇది ఇది ఆయన గొప్ప చరిత్ర. ఇక చూడండి, ఇక్కడ ఇక్కడ క్రమబద్ధీకరించినటువంటి స్థలాల్లో ఎలాంటి కట్టడాలు లేవని ధరణి మ్యాప్లో కనిపిస్తున్న దృశ్యాలు ఇవి. క్రమబద్ధీకరిస్తున్నాడు అన్నాడు. గత ప్రభుత్వ హయాంలో ఇక్కడ క్రమ అక్రమ అక్రమ క్రమబద్ధీకరణ జీవో ఫిఫ్టీ నైన్ కింద ప్రభుత్వ భూములు మాయం. ప్రభుత్వ జీవో ఫిఫ్టీ నైన్ కింద ప్రభుత్వ భూములు మాయం. ఒకే అంటే ఒక్కరికే ఏడు ప్లాట్లు క్రమబద్ధీకరణ, మొత్తము ఆరు వేల ముప్పై నాలుగు గజాలు. మరో కుటుంబానికి మరో ఏడు ప్లాట్లు ఆరు వేల ఆరు వందల యాభై గజాలు. కేవలం నలుగురికే పదిహేడు ప్లాట్లు పదిహేను వేల ఐదు వందల ముప్పై నాలుగు చదరపు గజాలు రిజిస్ట్రేషన్ చేశారు. ఇది ఇలా పని. ఇందుకే ఈయన గొప్ప, ఇందుకే ఈయన గొప్ప. అంటే దాదాపు ఐదు ఎకరాలు కేవలం పదిహేను మందికి అప్పగించారు. ఐదు ఎకరాలు పదిహేను మందికి, ఎకరాకు మూడు మూడు ఇండ్లు అన్నట్టు. ఒక ఎకరాలో పదహారు ఇండ్లు అవుతాయి బొచ్చడిగా. డోర్ పెట్టి ఇది పరిస్థితి ఇట్లా ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఏడు వందల యాభై కోట్ల విలువైన స్థలం కేవలం ముప్పై ఒక ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఐదు రెండు కోట్లకే డీ డీడ్ చేసి పడేసింది. ఇక నానక్రామ్గూడలో ఔటర్ ప్రక్కన ప్రభుత్వ భూమికి ఎసరు, వెంటనే వాటిని నిర్మాణ సంస్థలకు అమ్మేసుకున్నటువంటి కబ్జాదారులు. మొత్తం వ్యవహారం వెనక మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే ఇట్లా ఉన్న. నేను ఏం చెప్తున్నా అంటే లూటికి ఎగబడి ఎక్కడ దొరికితే అడ్డది. నేను ఏమంటున్నా అంటే ఇలా ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దొంగలతనంతా గుంజండి అబ్బా. మీరు దుర్మార్గులను కట్టడి చేయకుండా దుర్మార్గులను కట్టడి చేయకుండా మోసగాళ్ళ ఎత్తుకుపోయిన తన మళ్ళీ రికవర్ చేయకుండా ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తామంటే ఈ రాష్ట్రానికి అసాధ్యం. వీళ్ళందరినీ చక్క చేయండి. వాళ్ళందరికీ జర వాళ్ళంతా మనుషులే కదా, అడ్డగోలుగా ఒక్కరే దోసుకు తింటే ఎట్లా? పేదవాళ్ళకు వచ్చేటట్టు చేయండి ప్రభుత్వం. ఇది కేసిఆర్ మూడు అక్షరాలు అనేటువంటి ఇది ఒక పవర్ఫుల్ ఒక మాట. ఇక కబ్జాదారులు అమ్మేసిన భూమి చుట్టూ ఏర్పాటు చేసిన కంచె ఇక అయిపోయి. ఇది ఒక రేకులు హైదరాబాద్లో ఏడ చూసినా ఈ రేకులు కొనుక్కోసం డబ్బా కొడతారు, ఎవడు కనబడకుండా. ఇట్లా తయారైంది. ఇక్కడ ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఇల్లు కట్టుకుంటే దాన్ని క్రమబద్ధరించడానికి గత ప్రభుత్వం జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ తీసుకొచ్చింది. కానీ సామాన్యుల కంటే ఎక్కువగా బడా బాబా బడా బాబుల అక్రమార్కులే అక్రమార్కులే ఈ జీవోతో లబ్ధి పొందారు. హైదరాబాద్లో మరీ ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్డు చుట్టుపక్కల వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను కొట్టేశారు. పక్కా నిర్మాణాలు లేకపోయినా పగడబందిగా నొక్కేశారు. ప్రభుత్వ భూములను ప్రభుత్వ భూములను నొక్కే నొక్కేయడానికి జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ని వెలువరించారా వెలువరించారా అన్నట్లు అప్పట్లో జరిగినటువంటి అక్రమాలన్నీ అక్రమాలన్నీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అంటే గోపన్పల్లి జర్నలిస్టుల కాలనీకి ఆనుకొని ఉన్నటువంటి స్థలాన్ని నొక్కేసినటువంటి వైనాన్ని ఇప్పటికే ఆంధ్రజ్యోతి బయట పెట్టింది. అంటే తాజాగా హైదరాబాద్కు గుండెకాయ వంటి నానక్రామ్గూడలో ఎటువంటి నిర్మాణాలు లేని దాదాపు ఐదు ఎకరాల ఖాళీ ప్రభుత్వ స్థలాన్ని, కలుషిత స్థలాన్ని బిట్లు బిట్లుగా చేసి కబ్జా కట్టేశారు, అంటే కట్టబెట్టేశారు. ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి స్థలం ఇది. ఏకంగా ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై నాలుగు చదర గజాలను ఇరవై తొమ్మిది ప్లాట్గా విభజించి పదిహేను మందికి రాసిచ్చేశారు. వాటిలో ఒక్కరికే ఏడు ప్లాట్లు క్రమబద్ధీకరించారు. అది కూడా వంద రెట్లు, అంటే వంద, అది కూడా వంద రెండు వందలతో కాదు, ఏకంగా ఆరు వేల ముప్పై నాలుగు చదరపు గజాలు. అంటే ఇక్కడ బహిరంగ మార్కెట్లో చదరపు గజం మూడు లక్షల వరకు పలుకుతున్నది. అంటే స్థలాన్ని కేవలం ఇరవై ఆరు వేల ఏడు వందలకే కట్టబెట్టారు. క్రమబద్ధీకరణ జరిగిన వెంటనే ఆ స్థలాలను వాళ్ళు ప్రముఖ నిర్మాణ సంస్థలకు అమ్మేసుకున్నారు కూడా. ఈ ఈ మొత్తము దందాలో ఈ దందాతో దందాలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి మంత్రి ఓ ఎమ్మెల్యే ఉన్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ఇది మరి ఇది కేసిఆర్ అనే మూడు అక్షరాలు ఈ ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆస్తులను కాపాడి ఈ రాష్ట్ర ప్రయోజనాలను కాపాడినటువంటి గొప్ప పేరని కేటీఆర్ చెప్తున్నాడు. ఈ మూడు అక్షరాలు ఎట్లా ఫేమస్ మరి మీరే చెప్పండి. ఎక్కడ మీకు ఈ రాష్ట్ర సంపదను కాపాడే లోపల ఆ మూడు అక్షరాలు ఎక్కడ పనిచేసినాయి మీరు చెప్పండి.